ఇప్పటి వరకు ఇంట్లో స్మార్ట్ ఫోన్ సహాయంతో స్వతహాగా భూమి పరీక్షలు ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ల్యాబ్కు వెళ్ళి, అంటే భూముల మీద కాస్త పరిజ్ఞానం ఉన్నవారి ఆధ్వర్యంలో భూమి పరీక్షలు ఏ విధంగా చేసుకోవాలో సునీల్ కుమార్ మాటల్లోనే విందాం.
ల్యాబ్కి వెళ్ళి చేసుకోవాల్సిన పరీక్ష ఏంటి? ల్యాబ్కి వెళ్ళి ఏ ల్యాబ్ అంటే ఏంటి? కొంత భూముల మీద పరిజ్ఞానం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసుకోవాల్సిన పరీక్ష. అది జరిగే ముందు కొన్ని కాగితాలను మనం సంపాదించుకోవాలి. ఏంటి ఆ కాగితాలు? ఒకటి, సర్వే సెటిల్మెంట్ చేసినప్పుడు తయారైన కాగితాలు. తెలంగాణలో అయితే సేత్వారు, ఆంధ్రప్రదేశ్లో అయితే ఆర్ఎస్ఆర్ లేదా ఎస్ఎఫ్ఏ, సెటిల్మెంట్ ఫేర్ అడంగల్ అంటాం, లేదా డైగ్లాట్. ఇవి సెటిల్మెంట్ చేసినప్పుడు తయారైన రికార్డ్. ఈ రికార్డ్ యొక్క కాపీ తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే లేటెస్ట్ రికార్డ్స్ ఉన్నాయో ఇంతకు మునిపే మనం తీసుకొని ఉంటాం కాబట్టి ఈ రికార్డు మన దగ్గర ఉంచుకోవాలి. దీంతో పాటుగా వీలైతే సెటిల్మెంట్ రికార్డ్ దగ్గర నుంచి ఇప్పటిదాకా కనీసం ఐదైదేళ్ళకు ఒకసారి చప్పునన్న అడంగల్ లేదా పహానీ నకలని మన దగ్గర తీసుకొచ్చుకోవాలి. ఈ రికార్డులు మన దగ్గర పెట్టుకుంటే ఈ రికార్డులను పరిశీలించి వెరిఫై చేసుకోవడానికి ఉంటుంది. ఇంతకుముందు అడిగిన నాలుగు ప్రశ్నలే మళ్ళీ వేసుకొని చూడాలి. దానికి అదనంగా సెటిల్మెంట్ రికార్డులో భూ యజమాని ఎవరున్నారు, ఇప్పుడు భూ యజమానిగా వన్ బిలో ఎవరు నమోదై ఉన్నారు, లేదా ఆరు ఆరు ధరణిలో ఎవరు నమోదై ఉన్నారు, మీ భూమిలో ఎవరు నమోదై ఉన్నారు, ఈ లింక్ కుదురుతుందా లేదా, అప్పటి నుంచి ఇప్పటిదాకా సరిగ్గా ఆ లింకులన్నీ వస్తున్నాయా లేదా చూడాలి. అంటే భూమి ఎవరెవరికైతే చేతులు మారుతూ వచ్చిందో వాటి మధ్యలో లింక్ ఎస్టాబ్లిష్ కావాలి. ఇది కనుక సరిగ్గా ఉన్నట్లయితే భూమి హక్కులు సక్రమంగా ఉన్నట్టు కింద లెక్క. ఈ కాగితాలను పరిశీలించి చూడటం అందరికీ రాదు కాబట్టే ఈ కాగితాలు చూడగలిగే వాళ్ళు, భూమి రికార్డులను అర్థం చేసుకోగలిగే వాళ్ళు, భూమి అంశాల మీద కొంత పరిజ్ఞానం ఉన్న వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళండి. అలాంటి వాళ్ళు ఎవరున్నారు? ఒకటి గ్రామంలో తెలిసిన వాళ్ళు కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, లేదా కొంత చాలా కాలం పాటు పేదల కోసం పనిచేసిన రూరల్ డెవలప్మెంట్లో అంతర్భాగంగా ఉన్న వ్యవస్థ ఉంది, పారాలీగల్స్ అని, కమ్యూనిటీ సర్వేయర్లని, లీగల్ కోఆర్డినేటర్లని, ఇలాంటి వ్యవస్థ కావచ్చు. లేదా మీ ఇంట్లో ఎవరికైనా పరిజ్ఞానం ఉంటే కనుక అది చేసుకోండి. మీకు అవగాహన పెంపొందించడం కోసమే హెచ్ఎంటీవీ నేలతల్లి నుంచి కొన్ని వందల ఎపిసోడ్లు ఇప్పటిదాకా భూముల మీద మాట్లాడడం, అక్కడ కూడా మీకు సమాచారం దొరుకుతుంది. ఆ సమాచారం ఆధారంగా కావచ్చు మళ్ళీ ఈ నాలుగైదు ప్రశ్నలు వేసుకొని చూసుకోండి. ఇది మీరు కొంత ఇంప్రూవ్డ్ టెస్ట్, ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేసుకునే టెస్ట్.
భూములు కొనుగోలు చేసేవారంతా ముందుగా తప్పనిసరిగా భూమి హక్కుల పరీక్షలు చేసుకోవాలంటున్నారు నిపుణులు. ఈ హక్కుల పరీక్షల తరువాతే ఏ భూమైనా కొనాలంటున్నారు. టైటిల్ వెరిఫికేషన్ ద్వారానే భూమి వివరాలు అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అన్నది తెలుస్తుందని తెలిపారు. అయితే ఈ టైటిల్ వెరిఫికేషన్ మాత్రం న్యాయవాదులు చేయాల్సిన పరీక్ష అని అంటున్నారు సునీల్ కుమార్. మరి ఈ పరీక్ష ఎలా చేయాలి, తద్వారా భూ యజమానికి కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
డాక్టర్ చేయాల్సిన పరీక్ష, భూమిలో డాక్టర్లు చేయాలి పరీక్ష అంటే అడ్వకేట్స్ కావచ్చు, దీని మీద పట్టున్న వ్యక్తులు ఎవరైనా కావచ్చు, టైటిల్ వెరిఫికేషన్ చేయాలి లేదా టైటిల్ డ్యూ డెలిజెన్స్ చేయాలి. రైతులందరూ ఈ టైటిల్ వెరిఫికేషన్ చేసుకోకుండా పర్వాలేదు, కనీసం నేను చెప్పిన మొదటి పరీక్ష చేసుకుంటే చాలు. వీలైతే రెండో పరీక్షకు ప్రయత్నం చేయండి. ఈ మూడో పరీక్ష మాత్రం ఎవరెవరైతే భూములు కొంటున్నారో, భూములు కొనాలనుకున్న వాళ్ళందరూ కూడా ముందు ఈ హక్కుల పరీక్ష చేసుకున్న తర్వాతనే కొనండి. ప్లాట్లైనా, ఫ్లాట్లైనా, లేకపోతే వ్యవసాయ భూములైనా టైటిల్ వెరిఫికేషన్ లేదా టైటిల్ డ్యూ డిలిజెన్స్ చేస్తే ఆ రిపోర్ట్ ఎక్స్పర్ట్ మీకు ఇస్తారు. అన్ని సరిగ్గా ఉన్నాయా లేదా చూసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ మూడు రకాల పరీక్షలు కనుక మనం చేసుకోగలిగినట్లయితే రాబోయే కష్టాన్ని మనం రాకుండా కాపాడుకోవచ్చు. ఒకవేళ కష్టం ఉందని తెలిస్తే పరిష్కారం చేసుకోవడానికి సులభమవుతుంది. నాకు ఇక్కడ ఒక మాట గుర్తొస్తుంది. గ్రామాలలో ఎక్కువ మందికి రైతులకు నా నమ్మకం ఏంటంటే, మా భూమి కదా, మా దగ్గరే ఉంది, ఎక్కడికి పోతుంది భూమి, కాగితాలు లేకపోతే ఏంటి అని ఒక భావన. ఇప్పుడిప్పుడే కొంచెం ఆ భావన పోతుంది. ఎందుకంటే భూమికి కాగితాలు ఉంటేనే ప్రభుత్వం నుంచి ఏ మేలు రావాలన్నా వస్తుంది. భూమి ఉండి కాగితాలు లేకపోతే ఏ మేలు రాదు. ఎకరానికి ఇంత అని ప్రభుత్వం ఇచ్చే డబ్బులు రావు, బ్యాంకుకు పోతే లోను పుట్టదు, విత్తనాలు కావాలంటే విత్తనాలు దొరకదు. కాబట్టి ఇప్పుడిప్పుడే భూములకు కాగితాలు కూడా ఉండాలి, కాగితాల ప్రాధాన్యత పెరుగుతుంది, కాగితాలు చూసుకునే పద్ధతి పెరుగుతుంది. ఇక రెండోది ఏంటంటే, ఎక్కువ మంది అనుకునేది సమస్య తీవ్రమయ్యేంత వరకు కూడా ఈ హక్కులని చూసుకోవటం అనే కార్యక్రమం జరగదు. పదివేలు పెట్టి ఓ పశువును కొనుక్కున్నప్పుడు పది రూపాయలన్నా పెట్టి తాడైతే కొనుక్కోవాలి కదా. భూమి రికార్డులో భూమి అంతే, వేల రూపాయలు, లక్షల రూపాయలు, పది లక్షలు, ఇరవై లక్షలు విలువ చేస్తున్న భూముల్ని కొంటున్నప్పుడు ఈ కనీస జాగ్రత్తలు కనుక మనం తీసుకోకపోతే తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి టైటిల్ వెరిఫికేషన్ చేయించుకోండి.